రైతు మిత్రులకు, వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema creations and YouTube channel. Friends, మరి ఈ వారం పత్తికొండ సంత ఏ విధంగా ఉందో ఫుల్ వీడియో అయితే పెడతాను, వెళ్ళి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి కిలారి కోడలు. ఎవరు బాగుంది?
శనగలు.
చిలకల్లో ఉన్నా. నిన్నగానే వచ్చిండ్రు కదా ఏమన్నారు? నిన్న పోలేదా మళ్ళా? నిన్న పోయలేవా?
పోలే.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఇది రెండు పళ్ళు, ఇది రెండు పళ్ళ?
ఇది నాలుగు, ఇది రెండు.
నాలుగు పళ్ళు, రెండు పళ్ళ. ఏం రేటు చెప్పినారు?
240.
2,40,000. ఓకే ఫ్రెండ్స్, మరి 2,40,000 అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఫోన్ నెంబర్ చెప్పు మంచి నీది. ఫోన్ నెంబర్ చెప్పవా?
97.
97.
0.
0.
13.
13.
మరి 0. మరి 0.
మరి 0.
64.
64.
38.
38. ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనుకున్న వాళ్ళైతే రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చిలకల్లో ఉన్నాను మంచి. నిన్న పోయలేవే, నిన్న పోయలేవు కదా?
పాల పాల.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు పళ్ళ.
రెండు రెండు పళ్ళ మీదేనా? ఓకే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నాడు ఫ్రెండ్స్. మరి రైతు వచ్చేసి ఏం రేటు చెప్పినావు?
2.35 చెప్తాను.
2,35,000. ఓకే ఫ్రెండ్స్, మరి 2,35,000 అయితే చెప్పాడు. ఫోన్ నెంబర్ అబ్బా? రైతు నెంబర్ వచ్చేసి 7075655650. రైతుతో అయితే నేరుగా మాట్లాడండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి తూర్పు నాటి పాల పళ్ళ దూడలు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
రెండు బండ్లు.
రెండు రెండు పళ్ళ మీద ఉన్నాయా? ఓకే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నాడు అన్నగారు వచ్చేసి. ఏం రేట్ చెప్పినావు?
1.20.
1,20,000. ఓకే ఫ్రెండ్స్, మరి 1,20,000 అయితే చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారు?
పల్దొడ్డనా.
పల్దొడ్డ.
అవును.
నెంబర్ చెప్పురా?
81.
81.
06.
06.
95.
95.
16.
16.
98.
98. ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనుకున్న వాళ్ళైతే రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి నాటుగిత్తులు.
ఎవరన్నా? జుడ్డూరా? ఈ జుడ్డూరా? ఓకే ఫ్రెండ్స్, మరి జుడ్డూరు వాసెస్లో మన పత్తికొండ మండలం వాళ్ళు అయితే పత్తికొండకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఏం రేటు చెప్పినాను?
160.
1,60,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పవా?
93 98 17 02 55.
93 98 17 02 55. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి అన్నగారికి అయితే టైంపాస్కి అయితే కాల్ చేయకండి. ఎవరన్నా?
ములుగుంది మనం.
ములుగుందమ్మా. ఓకే ఫ్రెండ్స్, మరి ములుగుందం వాసెస్లు మన ఎమ్మెల్యే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఎన్ని పనుల మీద ఉన్నాయి?
6 బళ్ళు ఉన్నాను.
రెండు ఆరు పళ్ళ మీదేనా? రెండు ఆరు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి ఏం రేట్ చెప్పినాను?
155 చెప్తున్నాను.
1,55,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పవా?
9059 87 1240 40.
9059 87 1240. ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనుకున్న వాళ్ళైతే రైతు నేరుగా మాట్లాడండి. టైంపాస్కి అయితే కాల్ చేయకండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దేశపు సీమ కోడే. ఎవరన్నా?
నాగలాపురం.
సంతనాగలాపురమా? ఓకే ఫ్రెండ్స్, మరి సంతనాగలాపురం వాసెస్లు మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది ఈ వారం అయితే. ఏం రేట్ చెప్పినారు
1,35,000 ఏంటి చెప్పాలప్ప? 1,10,000 1,13,000 ఇచ్చేక ముసులు కానైనా ఇంకా మీరు అడిగితే
అన్న? రేట్ చెప్పినారా? 1,35,000. ఓకే ఫ్రెండ్స్, మరి 1,35,000 అయితే చెప్పారు అన్నగారు వచ్చేసి. నెంబర్ చెప్పవా?
35 చెప్తా వాళ్ళు.
నెంబర్ రూపనా? 75 69
69 26 26 35 98
26 35 98. ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దేశపు సీమ ఎద్దులు. ఎవరన్నా?
నాగలాపురం.
సంతనాగలాపురమా? ఓకే ఫ్రెండ్స్, మరి సంతనాగలాపురం వాసెస్లో మన పత్తికొండ మార్కెట్కి రావడం జరిగింది ఈ వారం అయితే. ఏం రేట్ చెప్పినాను?
135 చెప్తాను.
1,35,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పవా? ఫోన్ నెంబర్ చెప్పను?
76 70 92 16 11.
76 70 92 16 11. ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనుకున్న వాళ్ళైతే అన్నగారికి అయితే కాల్ చేయండి. టైంపాస్కి అయితే కాల్ చేయకండి ఫ్రెండ్స్.
26 కాకుంటే వద్దు.
ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి దేశపు ఎద్దులు. ఎవరన్నా?
పెద్ద పెండకాయ.
పెద్ద పెండకల్లా. ఓకే ఫ్రెండ్స్, మరి పెద్ద పెండకల్ వాసెస్లో మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేటు చెప్పినాను?
1.50 చెప్పు.
1,50,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్ మరి అన్నగారు వచ్చేసి. నెంబర్ అబ్బా 96 70 76 46 87 47 40.
96 76 6 46 47 47 40.
ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనుకున్న వాళ్ళైతే అన్నకైతే కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయకండి ఫ్రెండ్స్. ఎవరన్నా? ఎవరు? సంతనాగలాపురమా? ఓకే ఫ్రెండ్స్, మరి సంతనాగలాపురం వాసెస్లో మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినాను?
1.50.
1,50,000. ఓకే ఫ్రెండ్స్, మరి 1,50,000 అయితే చెప్పారు అన్నగారు వచ్చేసి. ఫోన్ నెంబర్ ఏమన్నా?
ఫోన్ నంబరా 9866 53 82 40.
9866 53 82 40. ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనుకున్న వాళ్ళైతే అన్నగారికి అయితే కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయకండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు. ఎవరు?
తుమ్ములు కూడా
తుమ్ములబీడ. ఓకే ఫ్రెండ్స్, మరి తుమ్ములబీడ వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది.
ఎన్నూరు
పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేటు చెప్పినాను?
1.35.
1,35,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్ మరి అన్నగారు వచ్చేసి. నెంబర్ అబ్బా 86 48 88 88 59 65 95.
86 88 88 59 65 95.
ఓకే ఫ్రెండ్స్, మరి కావాలనుకున్న వాళ్ళైతే అన్నకైతే కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయకండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే. ఇంకా వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్ మరి ఎద్దులు వచ్చేసి.
శనివారం అంటుండ్రు కదా.
ఈ వారం అయితే మొత్తం దేశపు ఎద్దులే ఎక్కువ అయితే కలిసాయి ఫ్రెండ్స్. మరి చూడండి ఏ విధంగా ఉన్నాయి.